Hello friends, welcome to ELIP property. Friends, మన మణికొండ లొకేషన్లో ఒక fully furnished independent resale triplex villa property అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే నానక్రామ్గూడ, గచ్చిబౌలి, ఖాజాగూడ, మణికొండ ఈ సరౌండింగ్ లొకాలిటీలో ఇండిపెండెంట్ ట్రిప్లెక్స్ విల్లా కానీ డ్యూప్లెక్స్ విల్లా ప్రాపర్టీ కోసం కానీ సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మనకు సేల్కి వచ్చిన విల్లా యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి 200 Sq yards. Ground లెవెల్లో మనకు కార్ పార్కింగ్ స్పేసు, ఒక 1 BHK portion, servant quarters అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ గ్రౌండ్ నుంచి సెకండ్ ఫ్లోర్ వరకు ఎలివేటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన 1 BHK పోర్షన్ని గెస్ట్ హౌస్ లాగా యూజ్ చేస్తున్నారు. ఒకవేళ ఎవరైనా పర్చేస్ చేసుకుంటే దీన్ని రెంటల్ ఇన్కమ్ కింద టెనెంట్స్కి రెంట్కి ఇవ్వచ్చు. అండ్ ప్రజెంట్ దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ మన మణికొండ లొకేషన్లో ఉన్న ప్రైమ్ లొకాలిటీలోనే మున్సిపల్ అప్రూవల్తో ఈ విల్లా ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. Clear title property and 200 square yards land ఏరియాలో G+2 floors construction, triplex మనకు 5 BHK villa అండి. విత్ home theatre facility అనేది అవైలబుల్ ఉంది. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కండిషన్, ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రౌండ్ ఫ్లోర్లో అయితే మన కంప్లీట్గా కార్ పార్కింగ్, వాచ్మెన్కి సంబంధించిన room and 1 BHK portion construction చేసి ఫస్ట్ ఫ్లోర్ నుంచి వీళ్ళు ట్రిప్లెక్స్ మనకు విల్లా అనేది ఫ్లోర్ ప్లాన్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకొని స్టే చేస్తున్నారండి. టోటల్ మనకు హౌస్ ఏదైతే విల్లా ఫేసింగ్ ఉందో ఈస్ట్ ఫేసింగ్ అండి. బట్ ఫస్ట్ ఫ్లోర్లో వీళ్ళు ఎంట్రన్స్ ఏదైతే మెయిన్ డోర్ పెట్టుకున్నారో అది నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేసుకున్నారు. అండ్ మన ఇప్పుడు లివింగ్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. విల్లా అయితే చాలా స్పేషియస్గా ఉంటుందండి. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. కంప్లీట్గా మనకు విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. ప్రతి ఏరియాలో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. మీకు drawing area, living area, dining space, పూజా గది, kitchen, guest bedroom with attached washroom అనేది ఫస్ట్ ఫ్లోర్లో మనకు ప్రొవైడ్ చేసిందండి. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లానే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇదంతా డైనింగ్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ మనకు పూజా గదికి సంబంధించిన సపరేట్ రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. విల్లా మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుందండి. ప్రతి bedroom, living area, drawing area, everything అంతా మనకు స్పేషియస్గా ఉండేటట్టే వీళ్ళు ఫ్లోర్ ప్లాన్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ప్రజెంట్ అయితే మనకి ఇందులో ప్రాపర్టీ ఓనర్స్ స్టే చేస్తున్నారండి. ఇదంతా కిచెన్కి సంబంధించిన స్పేస్. అండ్ కిచెన్కి అటాచ్డ్గా మనకి యూటిలిటీ స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వాచ్మెన్ లేదా సర్వెంట్ రూమ్ అనేది గ్రౌండ్ లెవెల్ అవైలబుల్ ఉందండి సపరేట్గా. అండ్ వాళ్ళకి సపరేట్ డెడికేటెడ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు.
కిచెన్ అంతా మనకు ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. డైనింగ్ స్పేస్ కవర్ చేశాను. అండ్ ఇంటర్నల్గా మనకి ఎలివేటర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ మనకి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఏదైతే గెస్ట్ బెడ్రూమ్ ఉందో ఆ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతానండి. ప్రాపర్టీలో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారండి. అది విత్ ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి వీళ్ళు ప్రైస్ అనేది కోట్ చేశారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా మనకు వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఆ వాష్రూమ్ ఏరియా కవర్ చేస్తాను. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. మీకు ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు 100% కవర్ చేశాను. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు వీడియోలో మిస్ అయితే డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తానండి. అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే కూడా వాళ్ళు 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. అండ్ ఫస్ట్ నుంచి మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి స్టేర్స్ ద్వారా. ఫస్ట్ ఫ్లోర్ నుంచి మిగతా విల్లా ప్రాపర్టీ ఏదైతే ఉందో కంప్లీట్గా మనకు ఇంటర్నల్గానే స్టేర్స్ ప్రొవైడ్ చేశారండి. మనకు లోపల నుంచే మెట్లు అనేది ప్రొవైడ్ చేశారు. దానికి సంబంధించిన స్పేసే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వచ్చాము. సెకండ్ ఫ్లోర్లో మనకు లివింగ్ ఏరియా మీకు వీడియోలో కవర్ చేస్తుంది. సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా spacious sitout balcony, children bedroom with attached washroom, master bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సెకండ్ బెడ్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. ఇది వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు వాష్రూమ్ వచ్చేసి. నెక్స్ట్ మీకు balcony space, master bedroom cover చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. విల్లా ఇన్సైడ్ మనకు maximum 100% area natural ventilation light cover అవుతుందండి. కేవలం ఇంటీరియర్ సంబంధించిన వుడ్ వర్క్ కవర్ చేయడానికి మీకు మ్యాక్సిమం కర్టెన్స్ లాంటివి కవర్ చేసి వీడియో అనేది రికార్డ్ చేశాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా ఉంటుందండి. ఆల్మోస్ట్ మనకు ఒక 500 to 600 square feet ఉంటుంది సైజ్ పరంగా. ఇక్కడ మనకు వార్డ్రోబ్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్స్ కూడా మనకు స్పేషియస్గానే ఉన్నాయండి. ఎంత బెడ్రూమ్ సైజు, మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన స్పేసు అండ్ వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి మాస్టర్ బెడ్రూమ్లో. టోటల్గా మనకు విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. మీకు ఇప్పుడు ఏదైతే బాల్కనీ స్పేస్ ఉందో ఆ బాల్కనీ స్పేస్ కవర్ చేస్తానండి.
ఈ బాల్కనీ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా ఉంటుందండి. విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కింద ఈ బాల్కనీ ఉంది. ఎంత సీటింగ్ ఏరియా ఈ విధంగా ఇచ్చారు. ఇక్కడ కూడా మనకు ఫాల్ సీలింగ్ డిజైన్ ఈ విధంగా ఇచ్చారండి బాల్కనీ స్పేస్లో. మోస్ట్లీ మీకు గ్రౌండ్, ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్కి సంబంధించి మీకు ఎంతసేపు ఫ్లోర్ ప్లాన్ అయితే ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ కవర్ చేశాను. నెక్స్ట్ మీకు థర్డ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్కి వెళ్తున్నాము. చూడండి, మనకి స్టేర్స్ ఏ విధంగా ప్రొవైడ్ చేశారో, గ్రానైట్ ఫ్లోరింగ్ మొత్తం అంతా. థర్డ్ ఫ్లోర్ వరకు మనకి ఎలివేటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఇదంతా కామన్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. థర్డ్ ఫ్లోర్లో మనకు ఫిఫ్త్ బెడ్రూమ్ అనేది ఉందండి. కానీ ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇది బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్, వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ home theatre సంబంధించిన స్పేస్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. దీని ఆపోజిట్గానే మనకు home theatre సంబంధించిన స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ home theatre సంబంధించిన స్పేస్కి అటాచ్డ్గా మనకు టెర్రస్ సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. అండ్ home theatre సంబంధించిన స్పేస్లో కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. దీన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకునేటట్టు రూమ్ని డిజైన్ చేశారు. In case home theatre need ఉన్న వాళ్ళు దాని తగ్గట్టుగా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే దీన్ని కూడా బెడ్రూమ్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇది మనకి స్పేస్కి సంబంధించిన అటాచ్డ్ బాల్కనీ. కంప్లీట్గా మనకి టెర్రస్ మీద ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్స్ అనేవి ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి ఈ ఫ్లోర్లోనే టెర్రస్ బాల్కనీ స్పేస్ ఉంది. ఆర్టిఫిషియల్ గ్రాస్ తోటి దాన్ని చాలా బాగా చేశారు. మార్నింగ్ మనకి యోగా కానీ మెడిటేషన్ కానీ చేసుకునే విధంగా ఈ స్పేస్ని గ్రీనరీతో అవెన్యూ ప్లాంటేషన్ చేశారండి. ఆల్మోస్ట్ విల్లాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. manikonda లొకేషన్లో ఇలాంటి ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for supporting us.